నాలుగు దశాబ్దాలకు పైగా నమ్మిన సిద్ధాంతాలే ఊపిరిగా సంఘ్ పరివార్ ఆశయాలతో ఆయన నడుస్తున్నారు. ఒకే పార్టీ ఒకటే మాటగా వ్యవహరిస్తూ ఉద్యమాలు, పోరాటాలు, నిరసనలతో పార్టీ గొంతుకను వినిపిస్తున్నారు బీజేపీ సీనియర్ నేత సన్నపురెడ్డి సురేష్ రెడ్డి. స్వాతంత్ర సమరయోధులు వేమారెడ్డి రామ రాఘవరెడ్డి, ఏనుగు పట్టాభిరామిరెడ్డిలు తనకు స్ఫూర్తినిచ్చిన ప్రదాతలంటారు ఆయన. నిజమే, పుట్టి పెరిగిన వాతావరణ ప్రభావంతో చిన్నతనంలోనే దేశం కోసం పనిచేయాలని తలచారు. అది పంతొమ్మిది వందల డెబ్బై ఏడవ సంవత్సరం. అవి ఎమర్జెన్సీ రోజులు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడినా అరెస్టు చేసి జైలుకు పంపేవారు. అలాంటి పరిస్థితిలో సంఘ్ పరివార్లో సురేష్ రెడ్డి చేరారు. ఐదేళ్ల పాటు ఆర్ఎస్ఎస్లో స్వయం సేవకుగా, శిక్షకుడు, ముఖ్య శిక్షకుడు, కార్యవర్గ్, విద్యార్థి ప్రముఖగా పనిచేశారు. ఈ ఐదేళ్ల కాలంలో సంఘ్ పరివార్లో పనిచేయడం సురేష్ రెడ్డి జీవితాన్ని ఎంతో ప్రభావితం చేసిందంటారు. తన జీవిత కాలానికి సరిపడే క్రమశిక్షణ, పట్టుదల, వినయ వినమ్రతలు ఎంత అవసరమో అంతా నేర్పింది ఆర్ఎస్ఎస్ శిక్షణ. ఆ తర్వాత క్రమశిక్షణతో కూడిన విలువలను పాటించడంతో ఆయన పేరు బీజేపీలో బలంగా వినిపించింది. బీజేపీలో చేపట్టని పదవి లేదన్నట్లు ఆయన బీజేపీలో సీనియర్ నేతగా ఎదిగారు. తోటపల్లి గూడూరు మండలం చిన్న చెరుకూరులోని సన్నపురెడ్డి దశరథరామిరెడ్డి, హైమావతమ్మల సంతానమే సురేష్ రెడ్డి. ప్రాథమిక విద్య చిన్న చెరుకూరు గ్రామంలోనే సాగింది. పంతొమ్మిది వందల ఎనభై రెండులో నెల్లూరులోని we are college, S V university నుండి బీఏ గ్రాడ్యుయేట్ పట్టా అందుకున్నారు. విద్యార్థిగా ఉన్న సమయంలో ఏబీవీపీలో ఎంతో కీలకంగా వ్యవహరిస్తూ అన్ని కాలేజీల్లో ఏబీవీపీ జెండా రెపరెపలాడించారు. ఇలా రెండేళ్ల పూర్తి కాలం ఏబీవీపీలో పనిచేయడంతో సురేష్ రెడ్డి చురుకుతనం, పోరాట పటిమను గుర్తించిన అగ్రనేతలు ఏబీవీపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులుగా పదోన్నతి కల్పించారు. ఆ తర్వాత జిల్లా ప్రముఖగా పనిచేశారు. రైతు బిడ్డ కావడంతో కిసాన్ సంఘ్ జాయింట్ సెక్రటరీగా అసలైన రాజకీయ జీవితాన్ని ప్రారంభించారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో బీజేపీలో చేరిన ఆయన జిల్లా కార్యదర్శిగా పనిచేస్తూనే చిన్న చెరుకూరు సర్పంచ్గా ఎన్నికయ్యారు. మత్స్యకారుల సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులుగా ఉన్నారు. ఆరేళ్ల పాటు నెల్లూరు జిల్లా బీజేపీ అధ్యక్షులుగా పనిచేసి జిల్లాలో పార్టీ బలోపేతంకు తన వంతు కృషి చేశారు. ఆ తర్వాత రాష్ట్ర కార్యవర్గ సభ్యులుగా నియమితులై ఒంగోలు, కడప, చిత్తూరు జిల్లాల ఇన్ఛార్జిగా వ్యవహరించారు. రాష్ట్ర కార్యదర్శిగా తూర్పు గోదావరి జిల్లా ఇన్ఛార్జి, మహిళా మోర్చా రాష్ట్ర ఇన్ఛార్జిగా నియమితులయ్యారు. బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి, బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తూ రాష్ట్ర స్థాయిలో గుర్తింపు తెచ్చుకున్నారు. ప్రస్తుతం బీజేపీ కిసాన్ మోర్చా జాతీయ ఉపాధ్యక్షులుగా వ్యవహరిస్తున్నారు. పంతొమ్మిది వందల నలభై ప్రాంతాల్లో స్వాతంత్ర సమరయోధులు వేమారెడ్డి రామరాఘవరెడ్డి, ఏనుగు పట్టాభిరామిరెడ్డిలు ప్రత్యేకంగా ఎస్సీలకు హాస్టళ్లు నిర్మించి చదువు చెప్పించేవారు. అంతేకాదు, నాటి స్వాతంత్ర సమరంలో వారు పాల్గొనేవారు. ఆ ఇద్దరి నుంచి నేర్చుకున్న అనేక అనుభవాలను తన జీవితంలో చెరగని ముద్ర వేశాయంటారు సురేష్ రెడ్డి. దాని ఫలితమే సురేష్ రెడ్డి తొలి నుంచి ఉద్యమాల్లో తన వంతు పాత్ర పోషించేవారు. జిల్లాలో ఎన్నో ప్రజా సమస్యలపై గళం వినిపిస్తూ పోరాటాలు, ఉద్యమాలు, ఆందోళనలను సాగించేవారు. పంతొమ్మిది వందల తొంభై రెండులో జరిగిన రామ జన్మభూమి ఉద్యమంలో పాల్గొన్నారు. నెల్లూరు నుండి రెండు వేల మందితో కలిసి అయోధ్యకు వెళ్లారు. జిల్లాలో జరిగిన సారా ఉద్యమం, విద్యుత్తు ఛార్జీల పెంపుపై రైతులతో కలిసి ఉద్యమాన్ని నడిపారు. రెండు వేల నాలుగులో నెల్లూరు నుంచి, రెండు వేల పద్నాలుగులో నెల్లూరు రూరల్ నుంచి బీజేపీ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నెల్లూరు పార్లమెంటు బీజేపీ అభ్యర్థిగా పోటీ చేసినా ఓటమి తప్పలేదు. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ అభివృద్ధి పథకాలపై ప్రజల్లో చైతన్యం తీసుకురావటానికి ఆయన ఎంతో కృషి చేస్తున్నారు. ఎన్డీఏ ప్రభుత్వంలో సురేష్ రెడ్డికి Nellore A P S R T C zonal chairman పదవి లభించింది. జిల్లాలోని మంత్రులు ఆనం రామనారాయణ రెడ్డి, డాక్టర్ పొంగూరు నారాయణ, ఎమ్మెల్యేలు, జనసేన, బీజేపీ అగ్రనేతల సమక్షంలో పదవీ బాధ్యతలను చేపట్టే విధంగా సన్నాహాలు చేస్తున్నారు. పార్టీకి చేసిన సేవ, నమ్మిన సిద్ధాంతంతో నడిస్తే ఏదో ఒకరోజు గుర్తింపు తప్పక వస్తుందంటారు సన్నపురెడ్డి సురేష్ రెడ్డి.